గ్రామం Uppariguda, మండలం ఇబ్రహీంపట్నం, జిల్లా రంగారెడ్డి. Uppariguda గ్రామం ఎస్సీ రిజర్వేషన్ మహిళ రావడం జరిగింది. ఈ యొక్క మా భార్య అయినటువంటి సంతోష, బోసుపల్లి సంతోష సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. మా ఊరి పెద్దల ఆశీస్సుల వల్ల, మా ఊరి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరి ఆశీర్వాదంతో నేను వేపించడం జరిగింది. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను ఇప్పటిదాకా వీటికి 2 సార్లు ఓడిపోవడం జరిగింది సర్పంచ్ చేసి. ఇప్పుడైనా నా మీద దయించి మీ అందరూ ఆశీర్వదించి అందరు నాకు ఓటేసి మీరు గెలిపిస్తే, కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే, ఏదైతే 10 15 15 15 10 సంవత్సరాలు నా బీఆర్ఎస్ పార్టీ చేయలేని పెండింగ్లు ఉన్నటువంటి పనులను కూడా పూర్తిగా చేస్తా. ఏదైతే మేజర్గా మాకు ఉన్నటువంటి సమస్య సాగర్ హైవే నుంచి ఉప్పరగూడెం వచ్చే రోడ్డును, ఏదైతే చెరువు చుట్టూ మాకు చెరువే ఉంది Uppariguda చుట్టూ, అలిగెళ్తే ఈ ఊర్ల నుంచి బయటికి వెళ్ళే దారి లేదు. దాన్ని ఖచ్చితంగా Congress Party మా ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఆశీర్వాదంతో అది ఖచ్చితంగా గెలిపిస్తే నేనుండి ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణం కోసం నేను ముందుండి కొట్లాడి తీసుకొచ్చి నా ఊరికి న్యాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏదైతే అదే అలుగొచ్చి పోలేని పరిస్థితి ఉన్నటువంటి మంగళపల్లి Uppariguda లింకు రోడ్డు, అక్కడ అలిగెళ్తే మాకు ఇంకో దారి లేదు. ఈ దారి మంగళపల్లి ఉప్పరిగూడెం లింకు రోడ్డు ఉంది. ఇప్పటికీ ఆ రోడ్డు గురించి పట్టుకున్న ఎవరు కూడా దాని గురించి ఆలోచన చేసిన నాయకులు లేరు. ఆ రోడ్డును కూడా ఖచ్చితంగా నేను ముందుండి మా ఊరి ప్రజలంతా ఆశీర్వాదంతో వాళ్ళందరూ నాకు సహకరించి ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ఈ యొక్క రోడ్డును బీటీ రోడ్డు వేసి నేను ఖచ్చితంగా గెలిపిస్తా. ఎందుకంటే నాకు ఎంతో అంతో రాజకీయ అనుభవం ఉంది. నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పనిచేసి రాష్ట్రం వచ్చింది, రాష్ట్రం సాధించుకున్నాం. తర్వాత నాకు కొన్ని సమస్యల వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో గవర్నమెంట్ రావడం జరిగింది. గవర్నమెంట్ త్రూ నేను పదే పదే కొట్లాడుతున్నా. ఊరి సమస్యల మీదనే బాగా నేను పోయి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతా. మా ఎమ్మెల్యే గారు కూడా బాగా మాకు స్పందించి ఖచ్చితంగా నువ్వు ఏది అడిగినా నేను చేస్తా, నేను ఖచ్చితంగా నీకు ముందుండి నేనే చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మా అమ్మలు, అక్కలు, అన్నదమ్ములు, చెల్లెళ్ళు అందరికీ నేను ఈడికి మీ అందరికి పేరు పేరున నా తల వంచి నమస్కరిస్తున్నా. ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారని అనుకుంటున్నా. ఖచ్చితంగా నేను గెలిస్తే నేను చేసి చూపిస్తా. చెప్పి మాటలు తప్పించుకుంటాను. నేను ముందటుండి మీ అడుగుజాడల్లో ఉండి మీ వెన్నంటే ఉండి మీకు ఉంటాయని మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా నేను చేసి చూపిస్తా. ఈ కత్తెర నాకు వచ్చినటువంటి గుర్తు కత్తెర గుర్తు. మీరు ఖచ్చితంగా ఈ కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించి నన్ను ఆశీర్వదించి మీరు ఖచ్చితంగా నన్ను గ్రామ పంచాయతీకి మీరు పంపితే మీరు ఏ పని చేసినా మీ అందరు కలిసికట్టుకు వస్తే నేను ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కొన్ని నీటి సమస్యలు ఉన్నాయి, ఇప్పటిగా చేయంగా మిగిలినాయి. మిషన్ భగీరథలో కొన్ని రోడ్లు ధ్వంసమైనవి, అవి కూడా పూర్తిగా చేస్తా. ఏదైతే నీకు వాటరు, కృష్ణ వాటర్ కూడా కొద్దిగా సరిగా రావట్లేదు, అవి కూడా ఖచ్చితంగా చేసి చూపిస్తా. ఇవన్నీ మీరు అందరూ ఆశీర్వదిస్తే మళ్ళొక్కసారి మీ అందరికీ నమస్కరించి చిన్నలకు పెద్దలకు అందరికీ నాకు ఖచ్చితంగా నన్ను కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించి నన్ను మీ ముందు మీ ఎంట తీసుకుపోతారని నేను ఆశిస్తున్నాను.